చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో పంటలపై ఏనుగుల దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. మండలంలోని దేవలంపేట, కమ్మపల్లి పంచాయతీల్లో మంగళవారం రాత్రి ఏనుగుల గుంపు చొరబడి పలువురు రైతుల పంటలను ధ్వంసం చేయడంతో వారికి తీవ్ర నష్టం వాటిల్లింది. తూర్పు విభాగం అటవీ ప్రాంతం నుంచి బయలుదేరిన 7 ఏనుగుల గుంపు మంగళవారం రాత్రి దేవలంపేట పంచాయతీ గెండేవారిపల్లి వద్దకు చేరుకున్నాయి. రైతు రవి మామిడి తోటల్లోకి వెళ్లిన ఏనుగుల గుంపు మామిడి చెట్లను ధ్వంసం చేశాయి. అక్కడి నుంచి వెంకటమ్మ చెరువు సమీపానికి చేరుకున్న ఏనుగులు మిట్టమీద రాజపల్లిలోని బసవయ్య, రమణమ్మలకు చెందిన వరి, టమోటా పంటలను ధ్వంసం చేశాయి. డ్రిప్ పైపులను విరిచేశాయి. దేవలంపేటలోని రైతులు సుధాకర్, ప్రభాకర్ చెందిన వరి పంటను ఏనుగుల గుంపు ధ్వంసం చేశాయి. అవి అక్కడి నుంచి కమ్మపల్లిలోని విజయసారథి నాయుడుకు చెందిన మామిడి చెట్ల కొమ్మలను విరిచేసి కల్లూరులోని గోపాల్ చెందిన మామిడి చెట్లను ధ్వంసం చేశాయి. సమీపంలో ఉన్న కలబందలను తినేసిన ఏనుగుల గుంపు వచ్చిన దారిలోనే అడవికి తిరుగుముఖం పట్టాయి. మార్గం మధ్యలో పలువురు రైతులు మామిడి చెట్ల కొమ్మలను విరుచుకుంటూ తూర్పు విభాగం అడవిలోని సూరప్ప చెరువు వద్ద చేరుకున్నట్లు రైతులు పేర్కొన్నారు. ఏనుగుల గుంపు దాడిలో ధ్వంసమైన పంటలను బుధవారం ఎఫ్ఎస్ఓ మహమ్మద్ షఫీ, ఎఫ్బీఓ మధు సిబ్బందితో కలిసి పరిశీలించారు. బుధవారం పగలంతా అడవిలోని సూరప్ప చెరువు చాకలికొన వద్ద 7 ఏనుగుల గుంపు తిరుగుతున్నట్లు అటవీ శాఖ సిబ్బంది పేర్కొన్నారు. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వారు కోరుతున్నారు.